ఇండిపెండెంట్ MLA అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ రంగరాజుల గోపీనాథ్ రాయల్ కళ్యాణదుర్గంలో స్థానిక శ్రీకృష్ణ మందిరంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. MLAగా గెలిస్తే తను ప్రజలకు అందించే సేవలేంటో తన మాటల్లోనే విందాం.
నా పేరు శ్రీరంగరాజుల గోపినాథ్ రాయల్, kalyanadurgam ఇండిపెండెంట్ MLA అభ్యర్థిని. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణం, ఏదైతే మేము డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నామో దీనికి సంబంధించి ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఏదైతే డోర్ టు డోర్ వెళ్తున్నామో ఇది మా పాంప్లెట్. ఈ పాంప్లెట్తో ప్రతి ఒక్కరికి టార్చ్ లైట్ గుర్తుకు ఓటేయమని చెప్పి అడుగుతూ, అదేవిధంగా వాళ్ళు ఎందుకు ఓటేయాలో అనేది కూడా వాళ్ళు ఆలోచించి తెలుసుకుని ఈ బాండ్ పేపర్పై ఏదైతే హామీలు ఉన్నాయో ఈ బాండ్ పేపర్పై హామీలన్నీ చదువుకొని ఓటేయండి అని చెప్పి, ఒకవేళ మీరు మాకే ఓటేయండి కాదు, చదువుకున్న తర్వాత మీ ఇష్టం, మీకు ఓటేయాలనిపిస్తే మాకేయచ్చు అని చెప్పి మేము డోర్ టు డోర్ వెళ్ళి చేయడం జరిగింది మన కళ్యాణదుర్గం టౌన్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది మెయిన్, నేను ఇప్పుడు ఈసారి ఎన్నికల్లో పోటీ చేయడానికి ముఖ్యంగా ఈ కరప్షన్ ఏదైతే పెరిగిపోయిందో మన సంక్షేమ పథకాల దగ్గర నుంచి రోడ్లు, కాంట్రాక్ట్లు, టెండర్లు ప్రతి ఒక్కటి అన్నీ కరప్షన్ అయిపోయినాయి. కాబట్టి అంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలకు కూడా ప్రజలు ప్రభుత్వంపై కోర్టులకు ఎక్కే రోజు వస్తుంది అనే విధంగా ఎవరు ఊహించని పరిస్థితిని మన కళ్యాణదుర్గంలో అత్యధికంగా ఈ సంక్షేమ పథకాలు అందట్లేదు అని చెప్పి ప్రభుత్వం మీద కేసులు పెట్టే పరిస్థితి, కోర్టులకు వెళ్ళే పరిస్థితి ఉంది. దానికనే ఈ కరప్షన్ పైన ఫైట్ చేసే ఉద్దేశంతోనే మేము ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. నేను ఈ ఇండిపెండెంట్గా నేను పోటీ చేస్తున్నాను అనేది తెలిసి ఉద్దేశపూర్వకంగా ఇంతవరకు ఎప్పుడు ఇండిపెండెంట్లు ఇంత పోటీ చేసే పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు ఈ హేమా హేమీలు, ఏపీసీసీ చీఫ్ రఘువీరారెడ్డి, మళ్ళా వీళ్ళు టీడీపీ వైఎస్ఆర్ వీళ్ళంతా కూడా పోటీ చేస్తున్నారు. హేమా హేమీలు, కోటీశ్వర్లు, వీళ్ళంతా కూడా నాన్ లోకల్ వాళ్ళు. ఎప్పుడైతే వీళ్ళు డబ్బులు ఇచ్చి ఓట్లు ఇచ్చేసి గెలవాలని చూస్తారో వీళ్ళు ఖచ్చితంగా ఓడిపోయినారంటే వాళ్ళ వాళ్ళ సొంత ప్లేసెస్కి వెళ్ళిపోతారు. వీళ్ళంతా నాన్ లోకల్ కాబట్టి నిజాయితీగా ఓడిపోయినా కూడా సేవ్ చేసే వాళ్ళు ఒక నేను ఖచ్చితంగా నిజాయితీగా ఓడిపోయినా కూడా వాళ్ళకి అందుబాటులో ఉండి ఖచ్చితంగా సేవ చేసే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన. నెక్స్ట్ వచ్చేసి ఈ కరప్షన్ని మేము భవిష్యత్తులో మేము సొంతంగా పార్టీ పెడుతున్నాం కాబట్టి మా పార్టీ కరప్షన్ మీదే గట్టిగా ఫైట్ చేసే ఉద్దేశంతో ముందుకెళ్తుంది. అదేవిధంగా మా టీం అంతా కూడా టీం వర్క్ లాగా చేస్తాం. మేము ఒక రాజకీయ పార్టీ లాగా మేము గెలవాలా, రాజకీయంలో అధికారంలోకి రావాలనే ఉద్దేశం కాదు, ఖచ్చితంగా రెవల్యూషనరీ పాలిటిక్స్ తీసుకురావాలనే ఉద్దేశంతో మాత్రం ఖచ్చితంగా మేము ముందుకెళ్తున్నాము. ఇది ఇందులో భాగంగానే మేము పార్టీ రెండు వేల ఇరవై నాలుగు పార్టీ పెడుతున్నాం సొంతంగా.
దాంట్లో ముఖ్యంగా కరప్షన్ పైన పోరాడే సిస్టమ్ చే బాధించబడిన వ్యక్తులకే పూర్తి స్థాయిలో ప్రాధాన్యత ఉంటుంది. ఈ సిస్టమ్ చే బాధించబడిన వ్యక్తులు మాత్రమే ఈ సిస్టంలో బాధించబడిన వ్యక్తులకు న్యాయం చేయగలరని మేము గట్టిగా నమ్ముతున్నాం కాబట్టి అలా ముందుకెళ్తున్నాం. ఆ విధంగా ప్రజలందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వస్తున్నాము. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మేము పవర్లోకి రాకపోయినా, ఒకవేళ మా ద్వారా పవర్లోకి వచ్చిన పార్టీ అయినా సరే, మేము ప్రైవేట్ బిల్లులు పెట్టైనా, కొంతమంది మెంబర్స్ ఉన్నా కూడా ప్రైవేట్ బిల్లులు పెట్టైనా సరే, వీళ్ళు ఏదైతే రాజకీయ నాయకులు దొంగ రాజకీయాలు చేస్తున్నారో ఈ రాజకీయ నాయకులు అనే దొంగల్ని దోషులుగా ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేస్తాం. ప్రైవేట్ బిల్లులు పెట్టి ఖచ్చితంగా ప్రజలందరికీ అర్థమయ్యేలా ఒక వాయిస్ అనేది ప్రజల నుంచే ఎలా ఉంది వాయిస్ అనేది నిజంగా చట్టసభలో చూపిస్తాం మేము, ఒక పార్టీలా కాకుండా.